గతంలో కన్నా మెరుగైన వైద్య సేవలు అందించడంతో అధిక సంఖ్యలో పేషెంట్లు వస్తున్నారని, కావున ఆసుపత్రి ఎదురుగా ఎటువంటి వాహనాలను నిలుపరాదని తాళ్లరేవు మండల సిహెచ్సి డైరెక్టర్ వాకపల్లి చిరంజీవి కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గతంలో కన్నా ఇప్పుడు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అందువలన పేషెంట్ల రద్దీ ఎక్కువగా ఉన్నదని, దాంతో ఆసుపత్రి వద్ద ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని, కావున ఆసుపత్రి వద్ద ఎటువంటి వాహనాలను, తోపుడు బండ్లను నిలుపరాదని విజ్ఞప్తి చేశారు. అలా వాహనాలను పెట్టడం ద్వారా అంబులెన్స్లు లోపలికి వెళ్లడానికి రావడానికి ఇబ్బంది కలుగుతుందన్నారు. కాబట్టి ప్రజలంతా తమకు సహకరించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ డైరెక్టర్లు YNC media వేదికగా కోరారు.
అలా ఎక్కడ మీరు లోపల పెట్టేసుకోండి. మరి నాకే వస్తాను. లోపల పెట్టేసుకో, పెట్టేస్తే లోపల పెట్టుకోండి, పెట్టేసుకోండి అంతే. వచ్చినాయి గవర్నమెంట్ హాస్పిటల్ ముందు పెట్టకూడదని. మా హాస్పిటల్లో ఇప్పుడు ఈ అంబులెన్స్ ఎక్కడ టర్నింగ్ తిరుగుతుందయ్యా?
అవునండి. అవునండి.
ఈ రోజు పెట్టాము, మొన్న చెప్పాము, 3 నెలల క్రితం.
అమ్మా, బళ్ళు దించేయండి. ఆ బళ్ళు దించేస్తే మాకు మీకు అడ్డే ఉండదండి.
గంటంటే మీరు ఎవడో
మాకేం బ్యాగ్ వెళ్ళిపోతాం మేము.
రెండు వేలు దించేస్తాం,
ఎప్పుడు ఎప్పుడు అదండి. మేము.
తాళ్ళరేవు పుర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. ఈరోజు తాళ్ళరేవు సిహెచ్సి ఇదివరకటి కంటే ఇప్పుడు ఎంతో పేషెంట్లు పెరిగి ట్రాఫిక్ ఎక్కువ జామ్ అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మాకు ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం తాళ్ళరేవు హాస్పిటల్లో ముందు కానీ పక్కలో కానీ ఏ విధమైనటువంటి వాహనాలు, దుకాణాలు పెట్టరాదనేసి పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 108లు కానీ, 104 కానీ, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లు కానీ, అలాగే వచ్చిపోయే ట్రాఫిక్కి అంతరాయం లేకుండా ఉండడానికి తాళ్ళరేవు మండల పుర ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని చెప్పేసి మీ అందరికీ తాళ్ళరేవు సిహెచ్సి డైరెక్టర్గా తెలియజేస్తున్నాను.